అడుగడుగో సేవకుడు, అడుగడుగో నాయకుడు, అడుగడుగో పాలకుడు వస్తున్నాడు. అడుగడుగో సైనికుడు, అడుగడుగో శ్రామికుడు, అడుగడుగో రక్షకుడు వస్తున్నాడు. అడుగడుగో సేవకుడు, అడుగడుగో నాయకుడు, అడుగడుగో పాలకుడు వస్తున్నాడు. అడుగడుగో సైనికుడు, అడుగడుగో శ్రామికుడు, అడుగడుగో రక్షకుడు వస్తున్నాడు. కాకి బట్టలు వేసుకొని సింహాన్ని చూడరా, హిట్లర్లు స్టాలిన్లు తనకు సాటిరారురా. సేవకుడై నియంతరా చెయ్యాలి యుద్ధం, సేవకుడై ప్రగతి కొరకు చెయ్యాలి సేద్యం.
ఈ వాటర్ అంతా క్లియర్ చేయండి. అండర్ గ్రౌండ్కి వెళ్ళండి.
You be the king of justice, you be the king of law, you suppress the injustice, you kill the corruption, and you be the dictator. No F I R, no enquiry, no court, no judgment, only punishment.
కల్తీ సారాతో లైఫ్ స్టార్ట్ చేసావు, కల్తీ విత్తనాలు కల్తీ ఎరువులతో ఎదిగావు, కల్తీ చేస్తూ ప్రజల ప్రాణాలే పెట్టుబడిగా పెట్టి ఎన్నో కోట్లు ఎలా దొబ్బాలో అలా దొబ్బావు. ఎన్నికల ముందు ఎలక్షన్ కమిషనర్కి నువ్విచ్చిన నీ ఆస్తిపాస్తుల డిక్షనరీ అప్పుడు నీ పేరు మీద ఉంది లక్షా డెబ్బై ఐదు వేలు, నీ భార్య పేరు మీద ఉంది యాభై వేలు, నీ కొడుకు పేరు మీద ఉంది ఇరవై ఐదు వేలు, రెండు అంబాసిడర్ కార్లు, నాలుగు ఆవులు, నాలుగు గేదెలు. కానీ నువ్వు ఇప్పుడు ఎంత సంపాదించావో ప్రజలందరికీ తెలుసు. సిటీలో ఇరవై కోట్లతో రెండిళ్లు, సిటీ అవుట్కర్స్లో వెయ్యి ఎకరాల ల్యాండ్, ఐదు ల్యాండ్ క్రూజర్స్, ఐదు వందల కేజీల మణిపురం గోల్డ్. ఇదంతా ప్రజల దగ్గర అప్పనంగా దొబ్బిందే కదా, దొబ్బిందే కదా.
తలుపు కొట్టి డిస్కషన్ పెడితే రాసిస్తాననుకున్నావా? ప్రూఫ్స్ చూపెట్టు.
అవి మాయం చేయటమే కదరా మీ పని. దేవుడా నేను తప్పు చేశానని దేవుడి ముందు అన్నీ ఒప్పుకుంటారు. అది భయం కాదు, దేవుడేమి చేయడని ధీమా. భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తానంటారు. ఏ ఒక్క నిజాన్ని చెప్పరు. ఎందుకంటే భగవంతునికే భయపడినాడు భగవద్గీతకి ఎందుకు భయపడతారా? మనిషి అనేవాడు సింగిల్గానే పుడతాడు, సింగిల్గానే చస్తాడు. అప్పుడు నీ వెంట రాజకీయాలు రావు, కోట్లు రావు. అది తెలిసి కూడా కుక్క చావు చస్తానంటున్నావు.
వద్దు, నన్ను చంపొద్దు, నేను దోచుకున్నదంతా రాసిస్తా.
చావు.
వద్దు వద్దు, నన్ను చంపొద్దు. పెడతా, సంతకం పెడతా.
అయితే ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు. కొండ కిందున్న కృష్ణమ్మలో మునుగు, పాపాలు కడిగేస్తుంది. కొండ మీదన్న దుర్గమ్మను వేడుకో, క్షమించేస్తుంది. కానీ నేను క్షమించను.
అవినీతిని మరిగినోణ్ణి అవిటివాణ్ణి చెయ్యండిరా, లంచాలకు లొంగినోణ్ణి లాగి లాగి తన్నండిరా, అరే కబ్జాలను చేస్తుంటే కళ్ళు కుళ్ళబడవండిరా, దేశాన్ని దోచుకునే నాయకులను నరకండిరా.